మరి దేవుని మాటను దృష్టిలో పెట్టుకొని దేవుని వాక్యాన్ని దృష్టిలో పెట్టుకొని జీవించే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి ప్రియ ఎంతమంది చెప్ప ఉంటారా ఉండరా ఎప్పుడు కూడా దేవుని మాటను దృష్టిలో హృదయంలో పెట్టుకొని మన జీవితం కొనసాగించాలి అప్పుడే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఏ వ్యాధి వచ్చినా ఏ బాధ వచ్చినా ఎటువంటి ఆటంకాలు వచ్చినా నువ్వు వెళ్ళిపోతావు దేవుడు మార్గంలో పలింపు మార్గంలో అదే దేవుడు వాక్యాన్ని పక్కన పెట్టి విన్నా సరే దేవుడు వాక్యం తెలిసినా సరే దేవుడు వాక్యం విన్నా సరే నువ్వు పక్క దగ్గర దేవుడు వాక్యం పట్టినాకుండా ఇంకా ఏ మాటలు పట్టినా ఎవరు నీ జీతం అర్థమైపోతుంది దేవునికి శక్తివంతం క్రహిస్తురా మనం పుట్టి పెరుగుతున్న వాళ్ళు కాదు జీవిస్తున్న వాళ్ళు కాదు ఏదో పని చేస్తున్న ఏదో ఎవరో అందరూ కూడా జీవిస్తారు కానీ నీ దేవునికి ఇష్టంగా జీవిస్తున్నావా లేదా అది కావాలి దేవుడికి ఏం కావండి దేవుడికి ఇష్టంగా జీవిస్తున్నావా లేదా అని దేవుడు చూస్తాడు పిల్లలు ఇష్టడు కావాలంటే దేవునికి విశ్వాసం నుంచి దేవునికి ఇష్టంగా జీవించడమే ఆయన మార్గం అలా ప్రస్తున్నా మరి ఇప్పుడు అపరాధం గురించి కూడా ఒకటి చూద్దాం ఎప్పుడై పద కూడా వచ్చాయేమో ఎందుకొచ్చినాం అపరావం పిలవబడినప్పుడు విశ్వాసం విదేశాలో తెలియ ఏ ఊరు వెళ్ళేవో తెలియదు ఏది ఆధారం ఎవరు పిలిపే ఆధారం దేవునికి స్వత్ర తలమిలే క్రైస్తుల క్రైస్తుల కావుడి పిడదా అందుకే దేవుని మాటను ఆధారంలో చేసుకుని బయలుదేరిన గారికి ఊరు ఊరా తిరిగినా రాజునైనా బలవద్దంనైనా ఎవరునైనా సరే అప్పుడోనే దేవుడు ఆ ప్రయాణంలో ఎన్నో ఊరు తిరుగుతూ తిరుగుతూ చివరికి కాను దేశం వచ్చాడు దేవుడు ఆ సైన్యం అంటే అప్రామ సంతానం కాను దేశంలో స్థిరపరిచారు దేవుడు అది దేవుడిచ్చిన వాగ్దానమే దేవుడు ఐదు కాబట్టి ముఖ్యమైనది ఏంటంటే దేవుని యొక్క విశ్వాసం వచ్చి నీతివంతమైన జీవించడమే ముఖ్యమైన కార్యం అయ్యాస్తున్నాడు అందుకనే విశ్వాసే తండ్రిగా మార్చబడ్డాడు ఆయన సంతానం కూడా మూలవకారానికి చేర్చాడు అట్లాగే మనం కూడా పరమావకారానికి చేర్చాలంటే చేర్చబడాలంటే దేవుని యొక్క వాక్కు ప్రకారం దేవుని యొక్క వాక్కు ప్రకారం మనం కూడా వేసుకున్న విశ్వాసం వచ్చి దేవత విశ్వాసం వచ్చి నీతివంతమైన వంతమంది జీవితము చాలా బాగున్నారు మేము చర్చ దేవుడి దగ్గర అందరం అండి దేవుడు నమ్ముతున్నామండి దేవుడు విశిస్తున్నాం అండి అంటారు దేవుడు ప్రేమిస్తున్నామండి అంటారు కానీ నీతి ఏది నీతి ఉండాలక్కడ దేవుడు విశిస్తున్నా బాగానే ఉంది దేవుడు ప్రేమిస్తున్నా బాగానే ఉంది దేవుడు చేర్చుకున్నా బాగానే ఉంది నీతి చేత ఉన్నారు నీతి జీవితం ముఖ్యం విశ్వించడం ముఖ్యమైతే నీతిలో జీవించడం ఇంకా ముఖ్యం రెండో ముఖ్యమైపోయినారా ఏసై విశ్వించడం ముఖ్యము తర్వాత ఏసఐ లేకుండా ఏసైని విశ్వించకుండా నీతి జీవితం రాదు నీతి జీవితం వేసుకోవడం లేకుండా నీతిలో జీవించాలంటే చస్తే జీవించలేడు